డాక్టర్ గారు, ఇదివరకు కోళ్ళ ఫారాలు లాగా చేపల చెరువులు అంటే చదువుకున్న వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసి కూడా డైరీ ఫార్మ్స్ కూడా పెడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ మీ సైడ్ నుంచి ఇప్పుడు యువతకి ఏ రకమైన బెనిఫిట్ ఉంది, ఏ వ్యాపారం చేయాలి? అంటే ఇదివరకు మీకు ఏమో పక్షులకి ఏదో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినా నాకు గుర్తు.
అవును, అది పంతొమ్మిది వందల తొంభై
కొద్దిగా ఫోటో చూపించండి సార్ ఒకసారి.
ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు అండి. ఇది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్కి ఇండియాలో ఫస్ట్ ఈము పక్షులు మన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు తీసుకొచ్చారు. ఆ పక్షుల్ని ఎగ్జిబిషన్లో పెట్టడం కోసం హైదరాబాద్ తీసుకెళ్ళడం జరిగింది. హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ నాంపల్లిలో ఎగ్జిబిషన్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఈ పక్షులు చరిత్ర ఏంటి, అమెరికా నుంచి ఎలా వచ్చాయి, ఈ పక్షులు ఆస్ట్రేలియన్ నేషనల్ బర్డ్ కదా ఎలా వచ్చాయంటే అప్పుడు బాలయోగి గారు, బండారు దత్తాత్రేయ గారు, మరి ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజునే సీఎంగా ఉన్నారు. ఆ రోజు నేను ఆయనతో ఇంటరాక్ట్ అయ్యి వీటి యొక్క విశేషాలు చెప్పడం జరిగింది.
ఆ రోజు స్టేట్లో మీరే కదా ఫస్ట్ అంతలా ఎఫెక్ట్ అవుతా?
ఫస్ట్ అప్పట్లో నేను బిక్కవోలులో పనిచేసేవాడిని అండి.
అవును అవును అవును
అప్పుడు ఆ డాక్టర్ గారు నేను అప్పుడు సార్తో ఇంటరాక్షన్ అయ్యి చేసుకొచ్చాము.
సార్. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని మీరు కలిశారు కదా, అది
ఇది చంద్రబాబు నాయుడు గారితో కలవడం ఏంటంటే అండి, అఫ్కోర్స్ నేను అప్పటికి మా డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ సమస్యల పైన నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను, డాక్టర్ వెటనరీ అసిస్టెంట్ సర్జన్ ప్రెసిడెంట్గాను. డిపార్ట్మెంట్ బాగుండాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ముఖ్యమంత్రి గారు ఏంటంటే పశుసంవర్ధక శాఖ డబల్ డిజిట్ గ్రోత్, ప్రతి రైతు పదివేల రూపాయలు ఇంట్లో కూర్చుని సంపాదించాలి నెలకి. డబల్ డిజిట్ గ్రోత్ అంటే రెండు అంకెల సంఖ్య అభివృద్ధి కావాలి. దాంతో పాలు, మిల్క్, మీటి, ఎగ్ ఈ మూడు సక్రమంగా ఉంటేనే డబల్ డిజిట్ గ్రోత్ వస్తుంది అనే ఉద్దేశంతో ఆయన సూచించినప్పుడు దానికి కొన్ని సూచనలు మీ డిపార్ట్మెంట్ స్టాఫ్ ద్వారా కూడా చేయండి అంటే డిపార్ట్మెంట్ రీఆర్గనైజేషను మాకు తెలుసుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అప్పుడు డబల్ డిజిట్ గ్రోత్ ఉండాలి డిపార్ట్మెంట్ ఉద్దేశంతో సూచనలు చేయమన్నప్పుడు నేను అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా డిపార్ట్మెంట్ రీఆర్గనైజ్ చేసి ప్రతి మండలంలో కూడా ఏరియా వెటనరీ హాస్పిటల్ పెట్టి అక్కడ స్టాఫ్ని ఇంక్రీజ్ చేసి రైతుకి పాలు గుడ్లు తోటి మనం డబల్ డిజిట్ గ్రోత్ చేయడం కోసం ఏమేమి సూచనలు చేస్తే ఇప్పుడు దాని పర్యవసనమే ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని భారత ప్రభుత్వం ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ ఇచ్చి ప్రభుత్వ భారత పశు వైద్య చరిత్రలో ఎప్పుడూ లేనంతగా యాభై లక్షల రూపాయలు సబ్సిడీ, అంటే ఒక ఐదు వందల పశు గొర్రెలు పెంపడం పోవడం కోసం. ఎందుకంటే ఇండియన్ మీట్కి చాలా డిమాండ్ ఉందండి, షీప్ అండ్ మటన్కి. సో దాన్ని అభివృద్ధి చెందా చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఐదు వందల గొర్రెలు పెట్టుకున్న ప్రతి యువతకి యాభై లక్షల రూపాయలు సబ్సిడీ, కోటి రూపాయలు అది స్కీమ్. అది యాభై లక్షలు భారత ప్రభుత్వం ఇస్తుంది, సగం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుందండి.
సగానికి సగం తగ్గించింది ఫిఫ్టీ.
అది మరి చాలామంది ఉపయోగించుకున్నారు. ఆల్రెడీ వెస్ట్ గోదావరిలో కూడా పెట్టి ఉపయోగించుకుని ఇన్నాళ్ళు ఏంటంటే గొర్రెలు మనం గ్రేజింగ్ బయటికి పంపించేవాళ్ళు, మనకు రోడ్ల మీద కనిపిస్తాయి. ఇప్పుడు అలా కనిపించే స్కీమ్ కాదు ఇది. స్టాల్ ఫీడింగ్ పెట్టి దీనికోసం ప్రత్యేకంగా ఒక దానా తయారు చేసి పెట్టే స్కీమ్ పెట్టారు.
సార్ ఇది ఎన్ని రోజులకి రికవర్ వస్తుందండి? అంటే ఇప్పుడు కోడి అంటే అరవై రోజుల ఆరు నెలల కోడి
వన్ ఇయర్ గుడ్లు పెడుతుంది, యాభై రెండు డెబ్బై రెండు.
ఇది ఇది ఎలాగా అండి?
ఇది మీకు సిక్స్ సెవెన్ మంత్స్కి అమ్మేసుకోవచ్చు కదా. గొర్రెపిల్ల గొర్రెపిల్ల మనకి పదిహేను నుంచి ఇరవై కేజీలు వస్తుంది, అమ్ముకోవచ్చు ఎయిట్ మంత్స్ అలాగా.
అదే అడిగాను. మ్యాక్సిమం అండి?
మ్యాక్సిమం బ్రీడింగ్ కోసం ఉంటుంది కానీ ముదిరిపోయిన తర్వాత వరకు ఉంచుకోరు. పిల్ల మనకు ఎయిట్ మంత్స్ రాగానే ప్రాపర్ వెయిట్ రాగానే అమ్మేస్తుంటారు.
ఒక ఒక గొర్రె మేక ఎన్ని కేజీలు వస్తుంది మ్యాక్సిమం?
దగ్గర దగ్గర ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజీస్ వస్తుంది.
అంతవరకు ఉంచరు.
ఉంచారు అంటే పిల్లలు అంటే దాంట్లో సెక్షన్స్ ఉంటాయి. బ్రీడింగ్ కోసం కొంతమంది అమ్ముతారు, కొన్ని మటన్ కోసం అమ్ముతారు.
అంటే ఇప్పుడు మీరు చెప్
మగాటలన్నింటిని కూడా మా కటింగ్ మాంసం కోసం తీసేస్తారు. ఆడాటలు మళ్ళీ పిల్లలు పెంచి చేయడం కోసం పిల్లల కోసం వాడతారు.
ఇది ఎన్ని రోజులు రావచ్చు అంటే గ్రోతింగ్ మనకి ఇన్కమ్?
మనకి మీకు మామూలుగా ఎవ్రీ టూ ఇయర్స్కి త్రీ కాఫ్స్ వస్తాయి, అంటే మూడు పిల్లలు వస్తాయి. సో ఆటోమేటిక్గా టూ ఇయర్స్లో మీకు బ్రేక్ ఈవెన్ అయిపోద్ది స్కీమ్. అది చాలా మంచిదండి. ఎందుకంటే డిమాండ్ ఈరోజు కేజీ మాంసం వెయ్యి రూపాయలు తక్కువ లేదు మటన్. పౌల్ట్రీ కోడి మాంసం అయితే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఆల్రెడీ ఉంటుంది, కానీ ఇది చాలా డిమాండ్ ఉన్నది. అది
ఎవరన్నా యువత మిమ్మల్ని వచ్చి అడిగితే దీని మీద సలహా ఇవ్వగలరా?
డెఫినెట్గా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి దీనికి అవగాహన ఉండి చేసుకున్న వాళ్ళు డెఫినెట్గా ఆల్రెడీ మా తూర్పుగోదావరి జిల్లాని చాలామందికి అప్లికేషన్ పంపించడం జరిగింది. అవి వేరే స్టేజ్లో ఉన్నాయి.
దీనికి ప్లేస్ స్థలం ఎంత కావాలి, ఏరియా ఎలాగ ఎంత ఉంది అని చెప్తారా?
అంటే ప్రతి ఒక ఐదు ఎకరాలు ఉండాలండి పశువులు. అంటే ఇది మామూలు అనుకుంటాము గొర్రెలే కదా, అలాగ రోడ్లు అంటే వెళ్ళే రోడ్లు అంటే వెళ్ళే గొర్రెలకి ఎవరండి ఇది. ఓన్లీ స్టాల్ ఫీడింగ్ అంటే హాస్టల్లో మన కోళ్ళ కేజీస్లో ఎలా ఉంటే అలాగే ఇది ఉంచాలి. దీనికోసం ప్రతి వంద గొర్రెలకి ఒక ఎకరం పచ్చగడ్డి వేసి ఉంచాలి. ఐదు ఎకరాలకి ఉంచి లీజ్ తీసుకున్నా పర్లేదు, ఓన్ ఉన్నా పర్లేదు. షెడ్లు కల స్టైల్స్ అంటే అపార్ట్మెంట్ల టైప్లో కడితే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ గొర్రెలు పెట్టడానికి ఉంటుంది. ఆ టైప్లో స్టైర్ సిస్టమ్ అనమాట అది. ఇది మొత్తం అంతా కూడా ఉచితంగా మేము నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ద్వారా అందరికీ ఇస్తుంటాం, అది ఇబ్బంది లేదు.
దీని నిమిత్తం మీరు ప్లానింగ్ అన్నీ కూడా చెప్తారు మీరు వివరంగా.
అది స్కీమ్ ఫ్రీ అండి. ఇది ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా నిష్పక్షపాతంగా ఎవరికి రూపాయి ఇవ్వకుండా జరిగే స్కీమ్ ఇది. మొత్తం మంచి ఆదాయం చేసుకున్న వాళ్ళకి చాలా ఓపికగా అది హ్యాపీగా కూడా ఉండొచ్చండి.
అన్ఎంప్లాయ్కి ఇప్పుడు మంచి ఆదాయం చేసుకున్నంత లాభం.
అంత స్ట్రెస్ అయ్యే జాబ్ ఏం కాదు ఇది.
అంటే సార్ ఇప్పుడు ఈ స్కిన్ వేరే కలితే అమ్మకం వస్తుంది కదా,
మొత్తం ఇంకా అమ్మేస్తాం లైట్. మనం ఏం ప్రాసెస్ మనం చేయమండి, వాడికి ఇచ్చేస్తాం ఆ బుచ్చర్కి, వాడే మా స్కిన్ అమ్ముకుంటాడు.
చేయకూడదు.
లైవ్ వెయిట్ చొప్పున అమ్ముతారు. లైవ్ వెయిట్ ఆరు వందల యాభై రూపాయలు అంత ఉంది. ఒక గొర్రె ఉందనుకోండి, ఇరవై కేజీలు వస్తే అంటే ఇరవై ఇంటూ ఆరు వందలు ఆరు వందలు పన్నెండు వేల రూపాయలకి అమ్మేస్తాడు. ఆ మిగతాది ఆ కటింగ్ చేసుకున్నవాడు ఆ ఓఫల్స్ కానీ, ఆఫల్స్ లేకపోతే ఊప్స్ కానీ, స్కిన్ మటన్ మటన్ మనం తీసేసుకో స్కిన్ వాడు చెన్నై ఎక్స్పోర్ట్ చేసేస్తాడు. ఊప్స్ నుంచి బటన్ బటన్స్ కానీ, నెక్స్ట్ మన ట్యాబ్లెట్స్ కొల్లేజన్ తయారు చేస్తారు. చాలా ప్రాసెస్ ఉంది అది.
ఉమ్.
మనం ట్యాబ్లెట్ ఉందంటే దాని కోటింగ్ అంతా కూడా దీన్ని చెవులు ఆఫల్స్ నుంచి తయారు చేయడం ఎన్నో ఉంటుంది.
దీని ఆదాయం బాగుంది ఇప్పుడు యువతకి.
అదే వాల్యూ.
ఉమ్.